హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో కూరల కోసం గుమ్మడి వడియాలు ఎలా పెట్టుకోవాలో పక్కా కొలతలతో చేసి చూపిస్తాను. నేను చెప్పే కొలతల్ని, టిప్స్ని ఫాలో అయ్యి ఈ వడియాలు కనుక పెట్టినట్టయితే సంవత్సరం అంతా పాడవకుండా నిలవ పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గుమ్మడి వడియాలు పెట్టుకోవడానికి ముందు రోజు నైటే ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. నేను చిన్న సైజులో ఉండే 4 గుమ్మడికాయలు తీసుకున్నాను. వీటి బరువు 4 కిలోలు ఉన్నాయి. ఇలా మీరు చిన్న కాయలు తీసుకున్నా లేదా పెద్దగా ఒకటే కాయ తీసుకున్నా ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఇప్పుడు కాయల్ని శుభ్రంగా కడిగి రెగ్యులర్గా గుమ్మడి వడియాలు పెట్టేటప్పుడు ఎలా కట్ చేసుకుంటామో అదే విధంగా పైనుండే పెంకుతోనే ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా వడియాలు పెట్టే ముందు రోజు నైటే చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదా, నేను గుమ్మడికాయ పైనుండే పెంకుతోనే వీటన్నింటినీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్లో కట్ చేసిన గుమ్మడికాయ ముక్కలన్నీ వేసి ఇప్పుడు ఇందులో ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. నేను కళ్ళుప్పు వేస్తున్నాను, చూసారు కదా. ఇలా ఒక దోసల్లో సరిపడినంత ఉప్పు వేసి పైన ఇంకొంచెం వేసుకోవాలి, అంతకన్నా ఎక్కువ వేయకండి. కళ్ళుప్పు కాకుండా సాల్ట్ వేస్తే తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు మొత్తం వీటికి పట్టే విధంగా చేత్తో మెదుపుతూ బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల గుమ్మడికాయ ముక్కల్లో ఉండే నీళ్ళన్నీ బయటికి రిలీజ్ అవుతాయి. ఇప్పుడు వీటన్నింటినీ దగ్గరగా చేర్చి టైట్గా ముడివేసి మూట కట్టాలి. కాటన్ క్లాత్ తీసుకుంటేనే వీలవుతుందండి, సిల్క్ క్లాత్ అయితే తీసుకోవద్దు. నేను కాటన్ చున్నీ తీసుకున్నాను. ఇలా మీ దగ్గర చున్నీ ఉంటే చున్నీ తీసుకోవచ్చు, లేదంటే కాటన్ చీర తీసుకున్నా కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా మనకి ఎంత వీలైతే అంత టైట్గా ముడివేసి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఈ మూటను చేత్తో ఒత్తుతూ అటు ఇటు కదపాలి. అలా కదపడం వల్ల గుమ్మడికాయ ముక్కల్లో ఉండే నీళ్ళన్నీ బయటికి రిలీజ్ అవుతాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇలా కలిపే కొద్దీ నీళ్ళు వస్తున్నాయి కదా, మీకు వీడియోలో కనిపిస్తుంది. ఇలా గట్టిగా ఒత్తుతూ మనం కలిపే కొద్దీ మూట కాస్త లూజ్ అవుతుంది. అప్పుడు టైట్ చేస్తూ మళ్ళీ ఒత్తుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు కలిపిన తర్వాత ఇప్పుడు ఈ మూట పైన ఏదైనా బరువు పెట్టి రాత్రంతా అలా పక్కన పెట్టుకోవాలి. దానికోసం ఒక పళ్ళెం తీసుకుని ఇందులో ఏదైనా గిన్నెని బోర్లించి పెట్టండి. ఇలా కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె పెట్టుకుని దానిపైన ఈ మూటను టైట్గా చేసి బోర్లించాలి. అంటే మనం వేసిన ముడి ఇలా కిందకు వచ్చేలా పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పెట్టిన తర్వాత ఇప్పుడు దీనిపైన ఏదైనా బాగా బరువుగా ఉన్నది పెట్టాలి. నేనైతే గ్రైండర్ గిన్నె రాళ్లతో పాటుగా పెట్టానండి. ఇదైతే బాగా బరువుగా ఉంటుంది కదా. ఇలా మీ దగ్గర బరువైన వస్తువు ఏది ఉంటే అది దానిపైన పెట్టి రాత్రంతా పక్కన పెట్టుకోవాలి. అలా చేయడం వల్ల గుమ్మడికాయ ముక్కల్లో ఉండే నీళ్ళన్నీ తొందరగా బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు నేను తీసుకున్న 4 కిలోల గుమ్మడికాయకి సరిపడగా మినపగుళ్ళు కొలుచుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుంది కదా, 660 గ్రాములు మినపగుళ్ళు తీసుకున్నానండి. ఈ కొలత అయితే vadiyalu పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా ఎక్కువ తక్కువ వేయొద్దు. మినపప్పుని మనం ముందు రోజు నైటే నానపెట్టుకోవాలి. అంటే రాత్రి పడుకునే 10, 11 ఆ టైంకి నానపెట్టినట్టయితే ఉదయానికి చక్కగా నానిపోతాయి. ఉదయమే నానపెట్టుకున్నట్టయితే vadiyalu పెట్టడానికి బాగా లేట్ అవుతుంది. అందుకే రాత్రి పడుకునే 10, 11 ఆ టైంకి ఇలా వీటిని నానపెట్టుకుని పడుకున్నట్టయితే ఉదయం లేచేసరికి ఇవి చక్కగా నాని ఎండ పడకుండా vadiyalu పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఫ్రెష్ వాటర్ వేసుకుని మూత పెట్టి పక్కన పెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్ గుమ్మడికాయ ముక్కల మీద బరువు పెట్టాం కదా, అది దించేసి ఇప్పుడు ఈ మూటను కూడా ఓపెన్ చేద్దాం. ఫ్రెండ్స్ చూడండి, మూట పైన బరువు పెట్టడం వల్ల చాలా నీళ్ళైతే వచ్చేసాయి కదా, మీకు పళ్ళెంలో కనిపిస్తున్నాయి. ఇలా మీరు పళ్ళెంలో పెట్టుకుంటే ఈ విధంగా తెలుస్తుంది, లేదంటే డైరెక్ట్గా నేల మీదైనా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మూట ఓపెన్ చేసుకుని గుమ్మడికాయ ముక్కలు చూసినట్టయితే ఇవన్నీ పొడి పొడిగా తయారవుతాయి. ఇలా ఉంటే మనం vadiyalu పెట్టినా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారు కదా, ఇప్పుడు వీటన్నింటినీ ఒక పళ్ళెంలోకి ఎత్తుకుని పక్కన పెట్టుకుందాం. vadiyalu పెట్టుకోవడానికి మినపప్పు రుబ్బుకోవాలి. ఫ్రెండ్స్, మనం మినపప్పు రాత్రి పడుకునేటప్పుడే నానపెట్టాం కదా, ఉదయానికల్లా చక్కగా నానిపోయింది. ఈ పప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా వంపేసి తీసుకోవాలి. నీళ్ళతో పాటు రుబ్బుకుంటే పిండి పలచనైపోతుంది. ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇలా పిండి రుబ్బేటప్పుడు ముందు కొంచెం నీళ్లు వేయడం వల్ల పప్పు వేసిన తర్వాత ఈజీగా జరుగుతుంది. లేదంటే ఒక్కొక్కసారి టైట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మినపప్పులో నీళ్లు లేకుండా వేస్తున్నాం కదా. ఈ పిండి కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. గారెల కోసం పిండి రుబ్బుతాం కదా, ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నేను తీసుకున్న మినపప్పులో సగం వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. అది నలుగుతూ ఉంటుంది. ఇంతలో గుమ్మడికాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుని కాస్త బరకగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, అలా అని ముక్కల్లా కూడా ఉండకూడదు. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ గుమ్మడికాయ ముక్కల పేస్ట్ని పళ్ళెంలో పక్కన పెట్టుకుని ఇదే విధంగా మిగిలిన ముక్కలన్నీ కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ vadiyalu kura కోసం పెట్టుకుంటున్నాం కదా, అందుకే ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అదే మనం మామూలుగా తినడానికైతే ముక్కలుగానే పెట్టుకోవచ్చు. కూర కోసం vadiyalu పెట్టేటప్పుడు ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నట్టయితే ఆ vadiyalu కూరల్లో విడిపోకుండా చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్ చూడండి, నేను తీసుకున్న గుమ్మడికాయ ముక్కలన్నీ కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఇదంతా రెండు భాగాలు చేసుకోవాలి. ఎందుకంటే మినప్పప్పుని రెండు వాయిలుగా రుబ్బుతున్నాం కదా. మొదటి వాయి రుబ్బేటప్పుడు సగభాగం వేసుకోవాలి, రెండో వాయి రుబ్బేటప్పుడు మిగిలిన సగం వేసుకుని రుబ్బుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇంతలో మినప్పప్పు కూడా నలిగిపోయింది. ముందుగా రుబ్బు పెట్టుకున్న గుమ్మడికాయ తురుములో సగభాగం మొత్తం వేసుకుని 5 నిమిషాల పాటు రుబ్బాలి. గుమ్మడికాయ తురుము వేసిన తర్వాత పిండి కాస్త పలచనవుతుంది. అందుకే మినప్పప్పు రుబ్బేటప్పుడు ముందే గట్టిగా రుబ్బుకోవాలి. లేదంటే గుమ్మడికాయ తురుము వేసిన తర్వాత పిండి బాగా పలచనైపోతుంది. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పిండి ఒక 5 నిమిషాల పాటు బాగా గ్రైండ్ చేసుకోవాలి. అలా చేస్తే మనం వేసిన గుమ్మడి తురుము మినపప్పు బాగా కలిసి పిండి కొంచెం ఉరువవుతుంది. చూడండి, గుమ్మడి తురుము వేసిన తర్వాత కూడా పిండి పలచనవకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. ఇలా నేను చెప్పిన ఈ టిప్ని ఫాలో అవ్వండి, అప్పుడే vadiyalu పర్ఫెక్ట్గా పెట్టుకోగలుగుతారు. చూసారు కదా, ఇలా పిండి బాగా నలిగిన తర్వాత ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకుని ఈ పిండి ఎలా రుబ్బుకున్నామో అలాగే మిగిలిన మినప్పప్పును కూడా రుబ్బుకోవాలి. మినప్పప్పు నలిగిన తర్వాత అప్పుడు ఆ గుమ్మడి తురుము వేసుకుని గ్రైండ్ చేసి పిండి మొత్తం ఒక గిన్నెలోకి తీసుకుని అప్పుడు vadiyalu పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే పిండి అంతా రుబ్బి పెట్టుకున్నాను. ఇప్పుడు పిండి మొత్తం కలిసే విధంగా చేత్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, పిండి మరీ పలచగానూ లేదు, అలా అని బాగా గట్టిగా కూడా లేదు కదా. ఇలా రుబ్బుకుంటేనే vadiyalu అనేవి బాగుంటాయి.
ఈ vadiyalu kura కోసం పెట్టుకుంటున్నాం కాబట్టి ఇందులో సాల్ట్ కానీ పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం లాంటివి ఏమీ వేయకూడదండి. అవన్నీ వేసి పెడితే ప్లెయిన్గా తినడానికి బాగుంటాయి కానీ కూరకి అంత రుచి ఉండదు. ఇలా రుబ్బుకున్న పిండిని డైరెక్ట్గా ఏదైనా ఒక కవర్ పైన కానీ లేదా చీర పైన కానీ మనకు నచ్చిన సైజులో vadiyalu పెట్టుకోవాలి. నేనైతే చిన్న చిన్నగా పెట్టుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన సైజులో చిన్నగా కావాలంటే చిన్నగా పెట్టుకోవచ్చు, లేదా పెద్ద సైజు వడియాలైనా పెట్టుకోవచ్చు. నేను తీసుకున్న పిండి మొత్తం ఇలా చిన్న చిన్నగా వడియాలైతే పెట్టానండి. ఇవి ఉదయం నుంచి సాయంత్రం అయ్యేసరికి కవర్ పైనుంచి ఈజీగా వచ్చేస్తాయి. ఆల్మోస్ట్ సగం వరకు ఎండిపోతాయి. అప్పుడు వీటిని ఒక పళ్ళెంలో వేసుకుని 4-5 రోజుల పాటు బాగా ఎండపెట్టాలి. అలా vadiyalu బాగా ఎండితే పాడవకుండా ఎక్కువ రోజు నిల్వ ఉంటాయి. ఫ్రెండ్స్ చూడండి, మీకు 4 రోజుల తర్వాత చూపిస్తున్నాను. గలగల సౌండ్ వస్తూ vadiyalu బాగా ఎండిపోయాయి కదా. ఎండలోంచి తెచ్చిన తర్వాత వీటిని వెంటనే స్టోర్ చేయకూడదు. ఆ వేడికి vadiyalu పాడైపోతాయి. కాస్త చల్లారిన తర్వాతే ఏదైనా ఒక డబ్బాలో వేసుకుని నిల్వ పెట్టుకోండి. vadiyalu ఈ విధంగా గుల్లగా బాగా రావాలి అంటే పిండి రుబ్బేటప్పుడు నేను చెప్పే టిప్స్ని ఫాలో అవడం మర్చిపోవద్దు. ఇప్పుడు వీటిని వేయించి చూపిస్తాను. కాగుతూ ఉన్న ఆయిల్లో కొద్దిగా vadiyalu వేసుకుని కలర్ మారిన తర్వాత ఆయిల్లోంచి బయటకు తీసి కూరలో వేసుకోవడమే. ఈ vadiyalu పులుసు కూరల్లో వేసుకున్నా లేదా ఇగురు కూరల్లో వేసినా కూడా చాలా బాగుంటాయి. ఆ కూరలు ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూసారు కదా కూర కోసం gummadi vadiyalu ఎలా తయారు చేసుకోవాలో. ఇలా నేను చెప్పిన కొలతల్ని టిప్స్ని ఫాలో అయ్యి మీరు కూడా ఈ vadiyalu తయారు చేసి ఎలా వచ్చాయో మీ విలువైన కామెంట్ని తెలియచేయడం మర్చిపోవద్దు. Thanks for watching.